కదలకుండా సరిగ్గా ఉండు.
అక్క, నా బ్యాట్ నాకు ఇచ్చేయి. ఇది నాది.
ఏట్రా ఈ గోల?
చూడమ్మా, నా బ్యాట్ చేసుకుంటున్నాడు.
మగపిల్లడితో నీకేంటి? ఆడి బయట అడికిచ్చాయి. రారా తమ్ముడు, రారా.
అక్క, పిల్లలు బాగున్నారా?
మామయ్య,
రారా తమ్ముడు, రా కూర్చో. ఏంట్రా తమ్ముడు ఇలా వచ్చావు?
వేసవి సెలవులు వచ్చాయి కదక్క, మీరు ఇంకా రాలేదని వచ్చాను.
అంటే మీ బావగారు ఏదో క్లాసుల్లో వేస్తారంట్రా.
ఏం క్లాసులు?
ఏం క్లాసులు అంటే దీన్నేమో డాన్స్ క్లాసులో, ఆడనేమో కరాటే క్లాసులో వేస్తాం.
అవునా
నేను డాన్స్ నేర్చుకుంటా.
నువ్వేమైనా ఆడపిల్లవేంట్రా డాన్స్ నేర్చుకోవడానికి?
అక్క?
ఆ తమ్ముడు, నేనేం చేశానురా?
ఏంటక్క నువ్వు ఆడపిల్లలు ఒకలాగా మగపిల్లలు ఒకలాగా చూస్తున్నావు.
నేను ఆడపిల్లని ఒకలాగా మగపిల్లని ఒకలాగా చూడడం ఏంట్రా?
లేకపోతే ఏంటక్క, ఆడనేమో కరాటే క్లాసులు వేస్తున్నావు, దీన్నేమో డ్యాన్స్ క్లాసులు వేస్తున్నావు.
లేకపోతే ఏంట్రా, ఎవరైనా అంతే కదా. ఆడపిల్లని డ్యాన్స్ క్లాసులో వేస్తారు, మగపిల్లోడిని కరాటే క్లాసులో వేస్తారు.
ఎవరు చెప్పారు? ఆడపిల్లకి ఈ రోజుల్లో కరాటే క్లాస్ కంపల్సరీ. చూస్తున్నా కదా బయట ఏం జరుగుతుందో. ఏంటక్క నువ్వు బయట ఆడపిల్ల పరిస్థితి ఎలా జరుగుతుందో చూస్తున్నా కదా. ముందు ఆడపిల్లకే నేర్పించాలి కరాటే.
నువ్వు చెప్పింది నిజమేరా తమ్ముడు. ఆడపిల్లలంటే డ్యాన్స్ క్లాసులోనే వెయ్యాలని ఇన్ని రోజులు అనుకున్నాను. పేపర్లోను టీవీల్లోనూ ఎన్ని వార్తలు చూసినా పాతకాలం మనిషిలాగే ఆలోచించాను. కానీ ఈరోజే నా కూతుర్ని కరాటే క్లాసులో జాయిన్ చేస్తాను.
అమ్మా.
నా కూతుర్ని ధైర్యంగా తయారు చేస్తాను.